దేవుడు ఈ సృష్టిలో ప్రకృతి ధర్మాన్ని ప్రకృతి మూడు రకాలుగా విభజించాడు. మానవులు మూడు రకాలైన వ్యక్తులుగా జన్మించే విధంగా చేశాడు. ఒకటి పురుషుడుగాను, రెండు స్త్రీగాను, మూడు నపసు నపుంసకులుగా, లేకపోతే ఇంకొక రకంగా వారు జన్మించడం జరిగింది. వారి జననం ఎలా ఉన్నా మనం పురుషుడు పురుషుడిగా బతకాలి, స్త్రీ స్త్రీగా బతకాలి. అలాగే మనం ప్రకృతి ధర్మాన్ని మనం పాటించాలి. స్త్రీ పురుషుడిగా మారటం, లేకపోతే పురుషుడు చేసే ప్రతి పని నేను చేస్తానంటాం, చాలామంది పురుషులు చేసే డ్రెస్సులు ధరించడం, మేము వాళ్ళలాగా ఉంటాం అంటాం, అది సరైన నిర్ణయం కాదు. మీరు ఉద్యోగాల్లో పోటీ పడండి, పురుషులతో ఉద్యోగాల్లో పోటీ పడాలి, పురుషులతో సమానంగా మీరు ఆర్థిక పరంగా సంపాదించుకోవాలి, ఆర్థిక పరంగా ఉండాలి, వ్యాపారాలు చేయండి, జాబులు చేయండి, క్రీడల్లో పాల్గొనండి, అన్ని విజయాలు మీరు సాధించండి. అలాగే కుటుంబాలకు సంబంధించి కూడా మీరు అవసరమైతే ఆర్థిక పరంగా ఇంట్లో సాయపడండి, ఆర్థిక పరంగా మీరు పిల్లల్ని చదివించుకోండి, అందరికీ సమానంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. మీకోసం చేసే చట్టాలు కూడా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం మగవారే చేసేది, చట్టాలు కూడా మగవారే చేస్తారు. కనుక అది మీరు గమనించాలి. కొంతమంది ఉండొచ్చు, బయట జరిగే జరిగే జరుగుతూ ఉంటాయి కొన్ని, అవి జరగచ్చు. మీకు చే మీకోసం చేసే చట్టాలు కూడా కేవలం మగవారు మాత్రమే, మగవాళ్ళు కూడా ఉంటారు. వారి వల్లే మీకు మంచి చట్టాలు వస్తున్నాయి, మీ అభివృద్ధికి సాధికారతకు వారు కూడా పాటుపడుతున్నారు. ఆడవారు ఆడవారుగానే ఉండాలి. మీరు ఏం చేయగలుగుతారో అవి మాత్రమే చేయాలి. మగవాళ్ళుగా మారి మగాళ్ళుగా మారాల్సిన అవసరం లేదు. మీరు అలా మారటం వల్ల బ్లాక్మెయిల్స్ కానీ, మగవారు ఎవరో వచ్చి బెదిరించడం కానీ, లేదా వారిని వారికి భయపడటం కానీ, వారికి అనుకూలంగా మారటం కానీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు మీరులాగా ఉంటే మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఎవరికి తలవంచాల్సిన అవసరం లేదు. మీరు అది తెలుసుకొని మీరు ప్రవర్తించాలని నా అభిప్రాయం. మహిళల్లో ఎవరైతే తెలివైన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మేధావులు ఉన్నారో మిగతా ఆడవారందరినీ వారికి తెలియజేయాలి, చెప్పాలి. ఇప్పుడు ఒక మహిళ వచ్చి బయట మాట్లాడింది అంటే అది ఒక పార్టీ కోసమో లేదా ఒక ఒక నాయకుడి కోసమో ఒక కుల నాయకుడి కోసం తప్ప బయటికి ఎవరు మహిళలు వచ్చి మాట్లాడలే. ఒకరిని విమర్శించారంటే అది పార్టీ కోసం విమర్శిస్తున్నారు, లేదా ఇంకో పార్టీని తిడటం కోసం వస్తున్నారు. ఒకప్పుడు సినిమా పోస్టర్లు అశ్లీలంగా ఉంటే పోస్టర్లపై మహిళలు వచ్చి దండయాత్ర చేసేవాళ్ళు, ఆ సినిమా విషయంలో కానీ ఇంకా విషయాల్లో కానీ పోరాడేవాళ్ళు. ఈ రోజున ఆ పద్ధతి లేదు.
ముందు మహిళలు, మహిళా మండల్స్ కానీ ఏదైనా కానీ ముందు మహిళా అభివృద్ధి కోసం, మహిళల సాధికారత కోసం పోరాడండి, వారి అభివృద్ధికి దోడ్పడండి, బయట సహాయ సహకారాలు అందించండి. ఒక పార్టీ పరంగా తప్పితే విడిగా ఏ కార్యక్రమాలు జరగట్లేదు అనేది నా ఉద్దేశం. ఈ మధ్య నేను చుట్టల మీడియాలో మీరందరూ వాటికి పాటుపడాలని కోరుకుంటున్నాను. ఆడవారు ఆడవారుగానే ఉండండి, ఉండి మీరు ఏం చేయాలో వాటి కోసం మీరు పోరాడండి. ఆడవారు మగవారుగా మారితే జంబలకిడి పంబ సినిమా ఒకటి ఉంది, జంబలకిడి పంబ అని ఒక సినిమా తీశారు. ఆ సినిమాలో తయారయ్యే సొసైటీ కూడా సాంఘిక పరంగా సొసైటీ కూడా అలాగే తయారయ్యింది. కాబట్టి ఆ రకంగా తయారు చేయొద్దు. మీ పిల్లలను జాగ్రత్త పెంచుకోండి, చదివించుకోండి, అభివృద్ధి చెందే విధంగా మీరు చేసుకోవాల్సింది బాధ్యత మీది కూడా ఉంటుంది. కనుక నా అభిప్రాయం ఏంటంటే ఆడవారందరూ బాగుండాలి, మీరు అభివృద్ధి సాధించాలి, మీరు సాధికారత సాధించాలి, మీరు అన్ని రంగాల్లోనూ ఉండాలి, మీరు మగవాళ్ళతో పోటీ పడాలి అని మేము కోరుకుంటున్నాం. ఇది తెలుసుకొని మీరు మీ జీవితాన్ని, మీ సాధికారతను, మీ అభివృద్ధిని సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భారత్, జై హింద్. నమస్తే.